హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన వీడియోల్లో ఇందిరమ్మ ఇళ్ల కొలతలు, స్లాబ్ ఏరియా, ఎలివేషను, వాటి ఖర్చులు, లాస్ట్ బిల్లుల గురించే మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇళ్ల చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి ఎంత అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న indiramma illu Extension చేయబడింది కాబట్టి ఈ ఇంటి చుట్టూ ఉన్న ప్రహరీ గోడ సైజ్ అనేది పొడవు వెడల్పులో చాలా ఎక్కువగా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇంటికి ఎంత ఖర్చు అవుతుందో చూసి ఒకవేళ మీ ఇల్లు చిన్నదైనా పెద్దదైనా దాన్ని బట్టి మీరు అంచనా అనేది వేసుకోవచ్చు. మీ ఇంటి ప్రహరీ గోడకు తక్కువ ఖర్చు అవుతుందా లేకపోతే ఎక్కువ ఖర్చు అవుతుందా అనేది. ఈ ఇంటి సింహద్వారం అనేది తూర్పు వైపు ఉంది కాబట్టి ఇంటి ఎదురుగా గేట్ కోసం అయితే ఇలా పిల్లర్ని అయితే పోస్తున్నారు. అదేవిధంగా ఇంటికి లెఫ్ట్ సైడ్ కూడా కార్ పార్కింగ్ కోసం అయితే గేట్ని తీస్తున్నారు. ప్రహరీ గోడకు అయ్యే ఖర్చు నేను ఇండివిజువల్గా చెప్పకుండా టోటల్ అమౌంట్ అనేది చెప్పడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మీరు తెలుసుకోండి. సో ప్రహరీ గోడ నిర్మాణం చేయాలంటే ముందు గాడి తీయాలి కదా. సో గాడి తీయడానికి అమౌంట్ ఖర్చు అవుతుంది. అదేవిధంగా అందులో రాళ్ళు వేసి సిమెంట్ పొడి వేసి పూడ్చడానికి ఖర్చు అవుతుంది. తర్వాత దాని మీద బేస్మెంట్ అనేది రాళ్లతో కట్టడానికి కూడా ఖర్చు అవుతుంది. తర్వాత దాని మీద కావాలనుకుంటే కొంతమంది బెడ్ పోసుకుంటారు కదా, సో దానికి కూడా ఖర్చు అవుతుంది. అందులో ఐరన్కి కూడా ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు మీ ఇంటికి ప్రహరీ గోడలో గేట్లు కావాలనుకుంటే ఈ విధంగా ఐరన్తో బుట్టలు అల్లి పిల్లర్లు పోయడానికి సిప్స్ కావాలి కాబట్టి ఆ సిప్స్ కోసం కూడా అమౌంట్ అనేది ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్న ఈ ప్రహరీ గోడ వచ్చేసి 6 వరుసలు అనమాట. సో ఒక్కొక్క వరుసకి 50 ఇటుకలు పడుతున్నాయి. ఒక్కొక్క ఇటుక రేట్ వచ్చేసి 30 రూపాయలు. ఆ విధంగా మనం చూసుకుంటే 50 ఇటుకలు 6 వరుసలు అంటే 300 ఇటుకలు. ఒక్కో ఇటుక కాస్ట్ వచ్చేసి 30 రూపాయలు కాబట్టి 300 ఇటుకలకు 9000 రూపాయలు. అది కూడా ఒక సైడ్ గోడకు మాత్రమే, అది కూడా పూర్తిగా కాకుండా అన్నమాట. సో ఆ విధంగా ఒక సైడ్ మాత్రమే అంత ఖర్చు అవుతుంటే కింద బేస్మెంట్కి, తర్వాత రాళ్ళకి, తర్వాత బెడ్ పోయడానికి, ఐరన్కి, సిమెంట్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రహరీ గోడకు కావాల్సిన వాటన్నిటికీ కలిపి, పైగా ఇది indiramma illu Extension చేయబడింది కాబట్టి గోడ సైజు ఎక్కువ వస్తుంది కాబట్టి దీనికి వచ్చేసి ఓన్లీ ప్రహరీ గోడ నిర్మాణానికే దాదాపు 1,00,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు కట్టుకున్న indiramma illu Extension చేయబడి లేకుండా నార్మల్గా ఉందనుకోండి, అప్పుడు మీకు గోడ లెంత్ అనేది తగ్గుతుంది. ఆ విధంగా చూసుకుంటే మీకు ప్రహరీ గోడకు తక్కువ ఖర్చు అవుతుందన్నమాట. అంటే దాదాపు 1,00,000 రూపాయలు 30,000 40,000 తగ్గొచ్చు. అది కూడా మీరు బెడ్డు అలాంటివి లేకుండా సింపుల్గా కట్టించుకుంటే ఇంకా తగ్గుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, Extension చేయబడిన ఇందిరమ్మ ఇంటికి ప్రహరీ గోడ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందనేది. ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకోసం అయితే తీసుకొస్తాను.